హలో అండి, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. సో మొన్న చిలుకూరు వీడియోలో పెట్టినప్పుడు డిస్టర్బెన్స్ జరిగింది అని చెప్పాను కదా, ఇదే అండి అది. యాక్చువల్లీ మా బాబు సైక్లింగ్ చేస్తూ ఉన్నాడనమాట. సో నేను అప్పటిదాకా గల్లీలో తొక్కుకుంటూ ఉంటే కొంచెం అవతలకి వెళ్ళి తొక్కుకో అన్నాను. ఇక సడన్గా కారు అతను తాగున్నాడు, జస్ట్ అంటే అంటనట్టుగా తగిలిచ్చి వెళ్ళిపోయాడండి. దానికి తోడు ఇది గల్లీలో రోడ్లు అవ్వడం చేత పక్కన బైక్స్ కానీ ఏవి రావు కాబట్టి సో చాలా బెటర్ అని చెప్పాలి. జస్ట్ ఒక చిన్న దెబ్బతో పోయింది, దోక్కపోయింది. సో దానికి తోడు అతను తాగుండడంతో పాటు పక్కనున్న పిల్లలు అరిస్తే వాళ్ళని కూడా తిట్టేసి వెళ్ళిపోయాడంట. ఆంటీ ఇట్లా తిట్టేసి వెళ్ళిపోయాడని చెప్పి చెప్పారు. అయితే ఈ రిమ్ము వంకర పోయింది, దానికి తోడు బ్రేక్లన్నీ ఫెయిల్ అయిపోయాయి, తెగిపోయాయి. ఏదేమైనా వస్తువు ఎట్లున్నా కానీ వాడికైతే చాలా మైన్యూట్గా చాలా చిన్నగా దెబ్బలు తగిలాయండి. అందుకు లేచిన టైం బాగుందని ఇక నేను దేవుడికి దండం పెట్టుకొని అంతటితో ఇక వాడికి ఇంట్లో కూర్చోబెట్టేశాను. అయితే తగిలిన దెబ్బకి కొంచెం మనకి సిజరింగ్ చేసినప్పుడు కుట్లు పౌడర్ అని ఉంటుంది కదండి, ఆ మందు వేసాను అనమాట. చాలా తొందరగా రికవరీ అయిపోయింది త్రీ ఫోర్ డేస్లో. సో ఫైనల్గా వస్తే అదనమాట జరిగిన డిస్టర్బెన్స్. నేను అట్లా మిషన్ చూపించుకొని బాగు చేయించుకొని మళ్ళీ వచ్చానో లేదో నెక్స్ట్ డే మళ్ళీ ఇది తగిలించుకున్నాడు. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వీడికి ఎప్పుడు దెబ్బలు తగులుతూ ఉంటాయి అన్నమాట. సో ఇక నెక్స్ట్ డే కొంచెం పల్లీల నూనె వేసి కారము వెల్లిపాయలు దంచి అంత ఉప్పు కలిపి వాడు అన్నం కలిపి పెట్టమంటే పెట్టానండి. సో కొంచెం ఉల్లిపాయలు కట్ చేసుకొని అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇక నెక్స్ట్ డే అనమాట, అంటే మిషన్ ఎలా ఖరాబ్ అయింది అనేది చూపిస్తున్నాను ఇక్కడ. నేను కుట్టింది ఏమీ లేదు, రెండు నైటీలండి. అంటే మిషన్ అది చిక్కు పడిపోయి నిడిల్ ఫంక్షనింగ్ ఆగక ముందనమాట. జస్ట్ షార్ట్ వీడియో పెట్టున్నాను కదా, సో అది క్లారిటీ. అయితే నేను రెండు నైటీలు, మా పాపది ఒక ప్యాంట్ ఒకటి బాగా పొడవు అయితే కట్ చేశాను. ఇక నేను మిషన్ కుడుతున్నానని చెప్పేసి వీళ్ళు కూడా మ్యాగీ చేసుకొని తింటామంటే ఓకే అన్నాను. తనకు కూడా బాగా ఫీవరిష్గా ఉండింది అనమాట. సో సర్లే అని చెప్పేస్తే ఆ రెండు నైటీలు అట్లా కుట్టి నేను చీరకి ఫాల్ వేసి బాబుని ఎక్కడో మూలన పడున్న చీరలకి ఫాల్స్ లేకుండా అవి ఎప్పటి నుంచో అలా ఉన్నాయన్నమాట.
సో ఫాల్స్ కూడా వేసుకుందాం అని చెప్పేసి ఫాల్స్ తెప్పించానండి. సో అయితే అది పదిహేను రూపాయలు అయితే వాడికి ఇరవై రూపాయలు తీసుకున్నారంట. సో అక్కడ డిస్కషన్ చేసుకుంటూ సర్లే అని చెప్పేసి అవి ఉతికి చక్కగా ఆరేసిన తర్వాత ఇక స్టార్ట్ చేద్దామంటే ఎక్కడా అస్సలు రావట్లేదు. దారం చిక్కుకుపోతే అలా అవుతుందని చెప్పి ఆయన చెప్పాడు. కానీ సో నేను వాడింది అయితే మోటార్ యూజ్ చేశాను, రివర్స్గా పెడల్ తొక్కాము అందుకే రాలేదు అనడానికి. So whatever it may be, నేను చెప్పడం, నేను ఎలా స్టిచ్ చేశాను, ఏం స్టిచ్ చేశాను, వీడియోస్ చూపించి, సో ఇదంతా ప్రాసెస్ ఆయన దగ్గరికి వెళ్ళి జరిగిన తర్వాత రీప్లేస్ చేయమంటే చేయనంటే సర్లే అని మళ్ళీ ఆ బిల్ చూపించి ఇక ఇరుక్కుపోయిన చిన్న పీస్ అనమాట, ఆ పీస్ తీసేసి మళ్ళీ అక్కడ ఒకసారి స్టిచ్ చేయమంటే స్టిచ్ చేసుకొని చూసుకొని వచ్చాను. ఫైనల్గా అయితే మిషన్ వర్క్ అయిందనమాట. ఇక నెక్స్ట్ డే నేను చీరలకి ఫాల్స్ కూడా వేసుకున్నాను. సో ఇట్లా అనమాట డిస్టర్బెన్స్ ఒకదాని తర్వాత ఒకటి. కష్టపడి ఒక వస్తువు కొనుక్కున్నాక కొత్తది అన్నప్పుడు వెంట వెంటనే ఇట్లా వస్తే కొంచెం మనసుకి బాధ అనిపిస్తుంది. సో అట్లా నేను దీన్ని రిపేర్ అంటే రిపేర్ అని కూడా కాదు, సో ఇంకా అలా చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదనమాట, కొత్తది కదా. సో అట్లా చూయించుకొని వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ ఈవినింగ్ వీడు ఇట్లా అయిపోయాడు అనమాట. చాలా డిస్టర్బెన్స్. మళ్ళీ పాపకి జ్వరం రావడం, ఎండలకి అంటే వాతావరణం కొంచెం మారింది కాబట్టి వేడి జ్వరం అట్లా వచ్చింది. సో ఈమెకి ఏంటంటే మంత్లీ ఒకసారైనా జ్వరం వస్తుంది. ఎందుకు అంటే నన్ను ఆపి ఇంట్లో ఉంచడానికి అనమాట. ఎందుకు అంటే ఒక్క నెల కూడా నేను ఫుల్ శాలరీ అనేది అస్సలు తీసుకోలేదండి మా పాప వల్ల. జ్వరం అంటది, కడుపులు నొప్పి అంటది, ఏదో ఒకటి ఆ రోజు ఇంట్లో ఉంచేసి నా వెనకాల తిరగాలన్నట్టుగా ఉంటుంది అనమాట తన ఇంటెన్షను. సో అలా ఇక్కడ నెక్స్ట్ డే ఇంకా మళ్ళీ వెళ్ళి చూయించుకొని వచ్చాను కదా మిషను. సో చీరలకి ఫాల్స్ కూడా వేసుకున్నాను. ఫైనల్గా అయితే చాలా బాగా వర్క్ అయిందండి.
అయితే ఇంక ఇక్కడ ఏంటంటే
అంటే నేను మోటార్ మీద తొక్కలేదండి, జస్ట్ థ్రెడ్ పెట్టేసుకొని వీల్కి చక్కగా పెడల్ మీద తొక్కాను అనమాట. నీట్గా ఫాల్ కూడా కుట్టేసుకున్నాను చీరకి. సో టూ శారీస్ ఉంటే టూ శారీస్కి కూడా ఫాల్ చేసుకొని చక్కగా స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో పిల్లలకి బాగలేకపోయినా ఏదైనా చిన్న చిన్నగా అయినా కానీ అసలు మైండ్ అస్సలు పనిచేయదు నాకు. అప్పుడు దాకా పాపం ఇంటి ముందే అట్లా ఒక్క రౌండ్ రెండు రౌండ్లను వేస్తూ ఉన్నాడు. సడన్గా ఇక నేను కొంచెం అటు వెళ్ళి తొక్కుకో అన్నానో లేదో, దానికి తోడు మేము ఉండే ఏరియా చాలా వరకు కొంచెం నిర్మానుషంగా ఉంటుంది, ఎవ్వరు రారనమాట. సో లోపలికి ఉంటుంది కాబట్టి చాలా వరకు సేఫ్ సైడ్ అయింది. పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుంటుందని ఆలోచించి తీసుకున్నాను నేను ఇక్కడ ఇల్లు. అయితే ఏమైందంటే ఇక చెప్పలేం, టైం బ్యాడ్ అయినప్పుడు ఎటు నుంచన్నా వస్తుంది. సో అట్లా వాడికి కారతను జస్ట్ వాడు ఇంకా ఎవ్వరూ రాకపోవటం ఒకటను, పక్కన ఖాళీ ప్లేస్ గ్రాస్ ఉండడం వల్ల అందులో పడిపోవటం వల్ల చాలా వరకు దెబ్బలు తప్పించుకున్నాడనే చెప్పాలి. సో ఏదేమైనప్పటికీ భగవంతుడి దయ వల్ల ఒక చిన్న దెబ్బ వల్ల వాడు బయటపడ్డాడు. పెద్దది కావాల్సింది భగవంతుడు అడ్డేసి ఒక చిన్న దెబ్బతో పోనిచ్చాడని మనసుకి సంతృప్తి పరుచుకొని ఇక అలా స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి మిషన్ అయితే చక్కగా స్టిచ్ చేసుకున్నానండి. అంటే పెడల్ తొక్కి, సో మోటార్ అయితే యూజ్ చేయలేదు. అండ్ ఫైనల్గా అయితే స్టిచ్చింగ్ కానీ అంత బాగా వచ్చింది. సో అలా అనమాట. ఇంక ఇది నెక్స్ట్ డే అండి. సో వాకిట్లో ముగ్గు వేసి ఇట్లా స్టార్ట్ చేశాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇవి నా చిట్టి చిట్టి ముగ్గులు. ఇక మిషన్ తెచ్చుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్కి, I think ten or fifteen డేస్కి ఇక మా అన్నయ్య కూడా వస్తే చూసారనమాట. చూసి ఓకే అని అని చెప్పారు. సో వాళ్ళు కూడా వస్తే ఒకసారి చూసారు. ఇంకా మా వదిన కూడా నేను కూడా కొనుక్కుంటాను అని అని చెప్పింది. ఇంకా ఇది వచ్చేసి మునక్కాడ టమాటా కర్రీ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశానండి. అయితే ఏంటంటే ఆల్మోస్ట్ క్వార్టర్ టు సిక్సే అవుతుంది. ఎంత ఎండ కొడుతుందంటే, ఎంత లైటింగ్ వెలుతురు వస్తుంది చూసారా, అసలు ఉండలేకపోతున్నాము. దానికి తోడు కూలరు పంపు కూడా ఖరాబ్ అయిపోయింది. అసలు చెమట బాగా పోసేస్తుంది అనమాట. బాగు చేయించుకోవాలి మెల్లమెల్లగా. అన్న వదిన ఏంటి అంటే ఎప్పుడన్నా నాకు ఇబ్బందిగా ఉన్నప్పుడు, అవసరమైనప్పుడు, లేకపోతే ఇక చూడాలి అనిపించినప్పుడు నేను పిలిచినప్పుడు వస్తూ ఉంటారనమాట. వస్తూ అట్లా చూ చూసి వెళ్తారు. సో ఇక వాళ్ళు వచ్చారు కాబట్టి మా అన్నయ్య కూడా మిషన్ టచ్ ఉంది. మా వదిన అయితే మా మమ్మీ దగ్గర కూడా నేర్చుకుందండి. సో బ్లౌజ్ కటింగ్ తనకి ఆల్మోస్ట్ ప్లెయిన్గా కుట్టడం వచ్చేసింది అనమాట. నేను కూడా మెల్లమెల్లగా యూట్యూబ్లో చూసన్నా నేర్చుకోవాలి, ఎలాగో మిషన్ ఉంది కాబట్టి. సో ఏంటి అంటే నాకు అసలు ఏదైనా నేర్చుకోగలుగుతానేమో కానీ బ్లౌజ్ కటింగ్, ఈ స్టిచ్చింగ్కి సంబంధించినవి అస్సలు బుర్రకెక్కవండి. సో బ్లౌజ్ కటింగ్ అయితే అస్సలు బుర్రకెక్కనే ఎక్కదు. ఈ పార్ట్ ఆ పార్ట్ అన్నీ కట్ చేస్తాం, మళ్ళీ అన్నీ జాయింట్ చేస్తే ఒక బ్యూటిఫుల్ స్ట్రక్చర్ వస్తుంది అనమాట బ్లౌజ్ కటింగ్. సో కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకుంటే ఈజీగానే వస్తుంది. సో ట్రై చేయాలన్నమాట ఇక్కడ నుంచి, ఎలాగో మిషన్ ఉంది కాబట్టి అట్లా అనమాట. దానికి తోడు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నేను తీసే అరాకొర వీడియోస్కి కూడా ట్రైపాడ్ అనేది ఖరాబ్ అయిపోయింది. స్క్రూ స్క్రూ లాగే ఉంది, మనకి రొటేట్ చేసేది మాత్రం ఇరిగిపోయింది అనమాట. సో అది కూడా ఒక డిస్టర్బెన్సే, నాకు అన్ని ఖర్చులు అయిపోతున్నాయి. సో దాన్ని కూడా రిపేర్ చేసుకున్నాను రీసెంట్లీ. అది కూడా మెల్లగా అప్లోడ్ చేస్తాను టైం దొరికినప్పుడల్లా.
సో ఇదండి ఫైనల్గా అయితే ఇట్లా up and down up and డౌన్గా చిన్న చిన్న డిస్టర్బెన్స్తోని మొత్తానికైతే ఈ వ్లాగ్లో అన్నీ షేర్ చేసేసుకున్నాను. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటిది అనేది మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసి ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి. సో ఫైనల్లీ ఏంటంటే వీడియోస్ చూసినప్పుడు మీకు ఏమైనా అనిపిస్తే వన్స్ అగైన్ మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను, ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే తప్పకుండా సజెస్ట్ చేయండి. సో ఇంతటితోని ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నానండి. ఫైనల్గా అయితే మునక్కడ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. సో పిల్లల్ని చూసుకుంటూ అట్లా మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ వాళ్ళతోని టైం స్పెండ్ చేసేస్తూ ఇంకా అలా వాళ్ళ హెల్త్ కూడా చూసుకుంటున్నాను కాబట్టి సో ఇదన్నమాట సంగతి. అలా నాకు వచ్చిన టైంలోనే నేను కొంచెం స్టిచ్చింగ్ కూడా నేర్చుకుందామని అనుకుంటున్నాను. సో ఎలాగో పాప కూడా ఎదుగుతుంది, చిన్న చిన్నవి నేర్చుకుంటూ ఉంటే తనకి స్టిచ్ చేసుకోగలిగితే చాలు అన్నది నా ఇంటెన్షను. సో ఇదండి సంగతి. ఫైనల్గా అయితే ఈ వ్లాగ్ ఇలా ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you.